హాయ్ ఫ్రెండ్స్, మనకు బ్యాడ్ లక్ అంటే ఎక్కడో ఉండదు, ఇక్కడే ఉంది. ఎందుకంటే అప్పుడప్పుడు మన లైఫ్లో బ్యాడ్ లక్, గుడ్ లక్ అని రెండు ఉంటాయి. గుడ్ లక్ అనేది ఎప్పుడో వస్తారు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. అదే బ్యాడ్ లక్ అయితే ఎప్పుడు ఉంటే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయంలో నాకు ఒక చిన్న బ్యాడ్ లక్ అయితే అయింది. అదేంటో మీరే చూడండి. పుట్టగొడుగులు ఫ్రెండ్స్, ఇవి న్యాచురల్గా దొరికేటి సహజ సిద్ధమైనటి, మందులు అలాంటివి ఏం లేకుండా న్యాచురల్గా వచ్చే పుట్టగొడుగులు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తాయి. అలాంటివి మనం మిస్ అయినామంటే ఎంత బాధేస్తుంది. ఇక్కడ చూడండి, ఇయో ఫ్రెండ్స్ పుట్టగొడుగులు ఇక్కడ చూడు, ఇంకా ఇవి లేలే, ఎందుకంటే వర్షం లేదు కాబట్టి ఇవి పీకేదానికి గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ వర్షం లేకపోయినా కూడా వాటి బాధ్యత అవేమో వచ్చినాయి పుట్టగొడుగులు, కానీ వర్షం బాధ్యత అయితే సక్రమంగా లేదు కాబట్టి ఇవి ఎంతో నష్టపోయినాయి. ఇవి నష్టపోయిన వల్ల మనము నష్టపోయినాం. ఎందుకంటే ఈ ఒకవేళ నేను ముందైనా చూసినంటే, కనీసం ఒక 2 రోజులు ముందు చూసినంటే పుట్టగొడుగులు బాగా ఉండేవి మెత్తగా. చూడండి, నేను 2 రోజులు అయిపోయినాక వచ్చిన, అందుకు ఈ పుట్టగొడుగులు చాలా ఎంతో గట్టిగా ఉన్నాయి. చూడండి ఎంత గట్టిగా ఉండే అంత గట్టిగా ఉన్నాయి. ఇవి ఏం యూజ్ కావు మనకు ఒకవేళ పీకినా కూడా. చూడండి పుట్టగొడుగులు ఎంత ఎంత గట్టిగా ఉన్నాయో, పుట్టకేలేస్తాయి అన్నమాట ఈ పుట్టగొడుగులు. ఇక్కడ చూడండి ఎంత నష్టము, ఎంత నష్టము. నాకు దీనిలో చూస్తుంటే ఎంత బాధేస్తుందంటే ఇవి, ఎందుకంటే మామూలుగా బయట అస్సలు దొరకవు, ఇట మార్కెట్లలో అంగళ్ళలో అయితే చిక్కవు ఫ్రెండ్స్. న్యాచురల్గా ఉండే పుట్టగొడుగులు, అలాంటివి మనం మిస్ కాకూడదు. ఎండ వాన లేకపోయినా కూడా లేచినా అంటే ఇవి ఎంత సక్రమంగా ఉన్నాయో చూడండి. కానీ మనం వీటిని చూసే అదృష్టం లేదు మనకు. ముందే చూసింటే, కనీసం మెత్తగా ఉన్నప్పుడన్నా చూసింటే ఉపయోగపడేటివి. కానీ అంత గట్టి అయిపోయినా చూసినాం కాబట్టి ఇవి ఏం ఉపయోగం లేదు ఫ్రెండ్స్. ఇవి అన్నీ ఎండగాలిపోయిన లోపల పురుగు కూడా పట్టింది లోపల వీటికి. ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి, ఎంత గట్టిగానే అంత గట్టిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత గట్టిగా ఉన్నాయో. ఇప్పటికైతే ఇవి వేస్టే. ఇంకా చూడండి ఇక్కడ ఎన్ని లేచినాయో, ఇక్కడ లేచినాయి, ఇవన్నీ లేచినాయి, ఇవన్నీ పుట్టగొడుగులే. ఇక్కడ చూడండి సన్న సన్న పుట్టగొడుగులు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి చూడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సన్న పుట్టగొడుగు ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. అయినా కూడా ఎండగాలిపోయింది, నీళ్లు లేక, వర్షం లేక, నీళ్లు లేక ఎండగాలిపోయింది. ఇది వచ్చేది ఎండగాలిపోయినాయి. ఇలా ఎంత ఇక్కడ చూడండి గుంపు గుంపు ఎట్లా లేచినాయి పుట్టగొడుగులు.
వీటిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకు మిస్ అయినామా అని. ఒక 2 రోజుల ముందు చూసింటే మటుకు అదృష్టమే వేరు. దేనికైనా రాసి పెట్టుండాలా, ఏదైనా మనకు కావాలా అనుకునేదే మనకు వస్తుంది, మనకు వద్దనుకునేది ఇది ఎప్పటికీ మనకు రాదు అంటారు కదా, అదే నిజము. మనకు రాసి ఉంటే ఖచ్చితంగా అదే వస్తుంది. అలా అని మనం వెతక్కోకుండా మన దగ్గర ఒకే చోట ఉంటే అది ఏది రాదు. మనం వెతకాలా, అది చిక్కే టైంలో చిక్కుతుంది. కానీ నా బ్యాడ్ లక్, నేను వెతికినా కైనా ఒకరోజు మిస్ అయినా అదే అప్పుడే లేచినాయి. ఏం చేద్దాం, బ్యాడ్ లక్. చూడండి మంచి పుట్టగొడుగులు మిస్ అయినా. ఇలా మీరు ఎవరు అవకాశాన్ని ఏదైనా వచ్చిన అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.